చూడండి, నమస్తే తెలంగాణ ఇచ్చిన వార్త, ఆగని మారణ హోమం, హమాస్ ఇజ్రాయెల్ యుద్ధానికి 6 నెలలు అంటూ ఇజ్రాయెల్ భూభాగంపైకి గాజా స్ట్రిప్ నుంచి ఒక్కసారిగా వందలాది రాకెట్లు దూసుకొచ్చాయి. అకస్మాత్తుగా దాడితో హమాస్ మిలిటెంట్లు దక్షిణ ఇజ్రాయెల్లో విధ్వంసం సృష్టించారు. ఊహించని దాడి నుంచి తేరుకున్న ఇజ్రాయెల్ వెంటనే ప్రతిదాడికి దిగింది. గాజా స్ట్రిప్పై మొదటగా రాకెట్లతో విరుచుకుపడ్డ ఇజ్రాయెల్ ఆ తర్వాత హమాస్ను పూర్తిగా మట్టుబెట్టే లక్ష్యంతో ఏకంగా గాజా భూభాగంలోకి వెళ్లి దాడులను ముమ్మరం చేసింది. హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధానికి ఆదివారంతో 6 నెలలు గడిచాయి. ఈ యుద్ధంలో ఇరువైపులా దాదాపుగా 35,000 మంది మరణించగా వేల సంఖ్యలో గాయపడ్డారు. వేలాది భవనాలు, ఇండ్లు ధ్వంసమయ్యాయి. ఇజ్రాయెల్ దాడులతో గాజావాసులు సంక్షోభ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఉండేందుకు ఇండ్లు లేక, తినేందుకు తిండి లేక అవస్థలు పడుతూ ఉన్నారు. గాజాలో మృతుల సంఖ్య 33,175, ఇజ్రాయెల్లో మరణాలు 1,170, హతమైన హమాస్ మిలిటెంట్లు 12,000, హమాస్ బందీలుగా తీసుకున్నవారు 250, మరణించిన ఇజ్రాయెల్ సైనికులు 600, ఇంకా బందీలుగా ఉన్నవాళ్లు 129. ఇజ్రాయెల్ పైకి గాజా నుంచి పేలిన రాకెట్లు 9,100, గాజాలో ఇజ్రాయెల్ ధ్వంసం చేసిన లక్ష్యాలు 32,000. గాజాపై యుద్ధంలో విజయానికి ఒక్కడుగు దూరంలో ఉన్నాం. బందీలందరినీ కూడా హమాస్ వదిలిపెట్టే వరకు సంధి, కాల్పుల విరమణ ఇలాంటి ప్రసక్తే ఉండదు. డీల్ చేసుకునేందుకు ఇజ్రాయెల్ సిద్ధంగా ఉంది, కానీ సరెండర్ అయ్యేందుకు కాదు. మా దేశంపై పలు దాడుల వెనుక ఇరాన్ ఉన్నది. మమ్మల్ని దెబ్బతీసిన ఆ దిశగా ప్లాన్లు వేసినా మేము కూడా అదే రీతిలో స్పందిస్తాం. అన్ని వేళలా ఇదే విధానాన్ని పాటిస్తామంటూ బెంజమిన్ నెతన్యాహు కామెంట్ను కూడా ఇక్కడ ఈ వార్తాపత్రిక ప్రచురించింది. ఓవరాల్గా ఈ లెక్కలు ఈ లెక్కలు చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్స్ చేయండి.